బాలుని ఎంతగా నచ్చ చెప్పినా బతిమాలుకున్నా కూడా బాలు అయితే పెళ్ళికి ఒప్పుకోడు. కానీ వాళ్ళ నాన్న నీ కాళ్ళు పట్టుకుంటానురా అని అనడంతో ఆ మాటకి చాలా ఎమోషనల్ అయిపోతాడు బాలు. ఆ గజాగాడు నిన్ను కాలర్ పట్టుకుంటే నేను తట్టుకోలేను నాన్న, అటువంటిది నువ్వు నా కాళ్ళు పట్టుకుంటే నేను చచ్చిపోయినట్లే నాన్న అని అయితే చెప్తూ నేను మీనా మెడలో తాళి కడతానని అయితే చెప్పి పెళ్ళికి ఒప్పుకుంటాడు. ఇంకా పెళ్లి పీటల మీద అయితే వెళ్ళి కూర్చుంటాడు. కానీ మొత్తానికి అయిష్టంగానే కూర్చుంటాడు. ఓ పక్క మీనా కూడా తన చెల్లి కోసం, తన కుటుంబం కోసం వాళ్ళమ్మ బాధపడుతుందని అయితే పెళ్ళికి ఒప్పుకొని పీటల మీద దాకా వస్తుంది. మొత్తానికి ఒక్కొక్క ఘట్టంగా పెళ్ళిలో జరగాల్సినవన్నీ జరుగుతూ ఉంటాయి. జీలకర్ర బెల్లం దగ్గర నుంచి తాళి కట్టడము, ఇంకా ఇవన్నీ అగ్ని గుండం చుట్టూ తిరగడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ తాళి కట్టే సమయంకైతే మీనాకి అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయన్నమాట. అంటే బాలుతో జరిగిన విషయాలు, అంటే బాలు నీకెవడో ఒకడు తలకు మాసినోడు వస్తాడు అన్నట్టు, ఇక మీనా కూడా ఏ పొగరబోత నీ లైఫ్లోకి వస్తుంది అన్నట్టు, ఇవన్నీ ఒకరికొకరు ఒకరినొకరు చూసుకుంటూ గుర్తు చేసుకుంటూ ఉంటారు. వీడితో నా జీవితం ఎలా ఉండబోతుంది అన్నట్టు మీనా బాలుని చూస్తూ ఉంటే, బాలు ఈ పొగరుబోతు పిల్లతో నా జీవితం ఎలా ఉండబోతుంది, అసలు పెళ్ళే వద్దనుకున్నాను, నా ఫ్రెండ్స్ అందరి దగ్గర పెళ్ళే వద్దురా బాబు అన్నట్టు అనుకున్నాను, బ్రహ్మచారిగా ఉంటాను అనుకున్న నాకు ఈ దీంతో ఇచ్చి పెళ్లి చేసేశారు, ఇది కరెంట్ షాక్ కన్నా పెద్ద షాక్ నాకు అన్నట్టు మీనాని చూస్తూ ఉంటాడు. ఇక చిటికిన వేలు పట్టుకొని ఏడడుగులు కూడా వేసేస్తారు. ఇక పెద్దల ఆశీర్వాదం తీసుకోండి అన్నట్టు చెప్తారు. ఇక మీనా వెళ్తూ ఉంటే బాలు మాత్రం దిష్టి బొమ్మలాగా అలా నిల్చొనే చూస్తూ ఉంటాడు. రే ఇద్దరు వెళ్ళి తీసుకోవాలరా వాళ్ళ నాన్న చెప్పడంతో ఇంకా అందరి కాళ్ళకు మొక్కి ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. మీనా చేసిన త్యాగానికైతే వాళ్ళమ్మ చాలా సంతోషపడిపోతుంది. ఒక పక్క పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అంటే కుటుంబాన్ని అర్థం చేసుకున్న కూతురు కదా ఎంతైనా మీనా అన్నట్టు. ఇక వాళ్ళ అమ్మని పట్టుకొని తన గుండెల్లో ఉన్న బాధనంతా ఆ ఒక్క కౌగిలింతలోనే తెలిసేలాగా మీనా బాధపడుతూ ఉంటుంది. ఇక మీనాని వదిలేసి బాలు ఒక్కడే వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడో తిన్నాను నాన్న ఆమ్లెట్, నాకు ఆకలేస్తుంది, నా వల్ల కాదు నాన్న అనేది అంటూ ఉంటే ఇంక నుంచి నువ్వు ఒక్కడవే కాదురా, నీ భార్యతో పాటు వెళ్ళాలి అనేది చెప్పి ఆ కొంగమూడినైతే చూపిస్తూ ఉంటారు. ఇక మీనాకి చెయ్యి అయితే ఇస్తాడు పట్టుకో అన్నట్టు. మీనా కూడా బాలు చెయ్యి పట్టుకుంటుంది. ఇక ఇద్దరు కలిసి వెళ్ళి తినాలన్నట్టు వెళ్తూ ఉంటారు. ఇక సత్యం అయితే వాళ్ళిద్దరి జంటను చూసి చాలా సంతోషపడతాడు. మనోజ్తో కానీ పెళ్ళై ఉంటే తన కన్నింగ్ మైండ్కి మీనాకి సెట్ అయ్యి ఉండేది కాదు. బాలు చూడ్డానికి రౌడీలా ఉన్నా చాలా మంచి అబ్బాయి. అలాగే ఇక మీనాని లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇంకా మీనాకైతే అసలు ఏం అర్థం కాదు, అదొక మైండ్లో ఉండిపోతుంది, అంటే షాకింగ్ మైండ్లో ఉండిపోతుంది. బాబు ఏదో ఒకటి పెట్టు బాబు అని అయితే చెప్తూ ఉంటే మీనా నిల్చొనే ఉంటుంది. ఏంటి నువ్వు నిల్చొనే ఉన్నావు, కూర్చోవచ్చు, కుర్చీ బాగానే ఉంది, మట్టి గిట్టి ఏం లేదు, కూర్చో అనేది అంటూ ఉంటే మీనా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటో ఆడవాళ్ళ మాటలకి అర్థాలే వేరే అనుకున్నాను, చూపులకు కూడా వేరే అని ఇప్పుడే అర్థమవుతుంది అని అయితే మీనా బాలుని అలాగే చూస్తూ ఉంటే బాలు అనుకుంటూ ఉంటాడు. తినమని ఎంత బతిమలాడినా కూడా మీనా అయితే తినదు. బాలు మంచి మనసుని మీనా ఎప్పుడు అర్థం చేసుకుంటుందో, అలాగే మీనా మంచితనాన్ని బాలు ఎప్పుడు అర్థం చేసుకుంటాడనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూడాల్సిందే.